ఈ నెల 21 శక్తివంతమైన adivaram amavasya. అంతేకాదు మహాలయ అమావాస్య. అంతేకాదు ఈరోజే శక్తివంతమైన సూర్యగ్రహణం సంభవించటం వల్ల ఈ రోజుకు ఎంతో అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతటి శక్తివంతమైన రోజు ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో మీ ఇంట్లో ఉన్న దరిద్రం, కష్టాలు, శత్రు బాధలు, అప్పుల బాధలు పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి శక్తివంతమైన అమావాస్య ఆదివారం సూర్యగ్రహణం రోజు ఏ పరిహారం చేస్తే కోట్ల వర్షం కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నరుడు అంటే మనిషి. ఒక మనిషి యొక్క చూపు వల్ల కలిగే దోషాన్ని నరదిష్టి అంటారు. దీనినే కనుదృష్టి, నరఘోష అని కూడా పిలుస్తారు. దిష్టి తగలాలంటే అవతలి వ్యక్తి మనకు చెడు జరగాలని ఉద్దేశపూర్వకంగా చూడాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు అతి ప్రేమ, ఆశ్చర్యం, మెప్పుకోలు లేదా అసూయతో చూసినా కూడా మనకు దిష్టి తగులుతుంది. ఆ చూపులోని తీవ్రతే ఒక ప్రతికూల శక్తిగా మారి అవతలి వారిపై ప్రభావం చూపుతుంది. మన చుట్టూ ఒక శక్తి వలయం ఉంటుందని మన పెద్దలు నమ్ముతారు. మనం ఆరోగ్యంగా, ఆనందంగా, విజయవంతంగా ఉన్నప్పుడు ఈ శక్తి వలయం బలంగా, ప్రకాశవంతంగా ఉంటుంది. ఎవరైనా మనల్ని తీవ్రమైన అసూయతో, కోపంతో లేదా అతి ప్రశంసతో చూసినప్పుడు వారి నుండి వెలువడిన శక్తి తరంగాలు మన శక్తి వలయాన్ని బలహీనపరుస్తాయి లేదా ఛేదిస్తాయి. దీనివల్ల మనలోని సానుకూల శక్తి తగ్గిపోయి ప్రతికూల ప్రభావాలు మొదలవుతాయి. ఇదే దిష్టి తగలటం వెనుక ఉన్న ప్రాథమిక నమ్మకం. దిష్టి అనేది పిల్లలకు అధికంగా తగులుతుంది. ముద్దుగా బొద్దుగా ఉన్న పసిపిల్లలను అందరూ ముద్దు చేస్తారు, మెచ్చుకుంటారు. ఆ చూపుల వల్ల వారికి దిష్టి త్వరగా తగులుతుంది. అలానే గర్భంతో ఉన్న స్త్రీలు కలగా కనిపిస్తారు. వారికి దిష్టి తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అలానే అందమైన యువతి యువకులకు కూడా దిష్టి తగులుతుంది. అలాగే మీరు ఏదైనా విజయవంతమైన పనులు చేసినప్పుడు వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారికి ఇతరుల అసూయ వల్ల నరదిష్టి తగులుతుంది. అలానే కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం లేదా కొత్త బట్టలు కట్టుకున్నప్పుడు కూడా మీకు దిష్టి తగులుతుంది. అలానే ఏపుగా పండిన పంటకు కూడా దిష్టి తగులుతుంది. అలాగే అన్యోన్యంగా ఆనందంగా ఉన్న కుటుంబానికి కూడా దిష్టి తగులుతుంది. దిష్టి తగిలితే కలిగే లక్షణాలు ఏంటంటే చిన్నపిల్లల్లో కారణం లేకుండా ఏడుస్తుంటారు, పాలు తాగరు, చిక్కిపోతారు, తరచుగా అనారోగ్యానికి గురవుతారు. అదే పెద్దవారిలో అయితే ఆకస్మికంగా నీరసం, బద్ధకం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఏ పని మీద ఆసక్తి లేకపోవటం, చిరాకు, కోపం, చేస్తున్న పనులకు ఆటంకాలు కలగటం, వ్యాపారంలో హఠాత్తుగా నష్టాలు రావటం ఇలాంటివి జరుగుతాయి. ఇక వస్తువులకు ఇంటికి కొత్త వాహనం తరచూ రిపేరుకు రావటం, ఇంట్లో ప్రశాంతత లోపించటం, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, పచ్చగా ఉన్న మొక్కలు ఎండిపోవటం ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి దిష్టి దోషం ఉన్నవారు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ పరిహారం ఈ adivaram amavasya రోజు చేసుకుంటే మీకున్న దిష్టి, నరదిష్టి, నరఘోష పోయి మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటారు. adivaram amavasya రోజు గ్రహాల రాజు అయిన సూర్యుని శక్తి, పితృదేవతల శక్తి మరియు అమావాస్య యొక్క తాంత్రిక శక్తి కలగలిసి ఉండే అత్యంత శక్తివంతమైన సమయం. ఈ రోజున చేసే పరిహారాలు చాలా త్వరగా బలంగా పనిచేస్తాయి. ముఖ్యంగా శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు, అంటే తెలిసిన మరియు తెలియని శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు పోతాయి. తీరని అప్పుల వల్ల కలిగే మానసిక వేదన, ఆర్థిక ప్రతిబంధకాలను తొలగించుకోవటానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారంలో మనం ఉపయోగించే ప్రతి వస్తువుకు ఒక నిర్దిష్టమైన శక్తి ఉంటుంది. ఈ పరిహారంలో వాడే వస్తువుల ప్రాముఖ్యత ఇదే. ఈ పరిహారానికి ముందుగా మనం వాడేది నల్లటి వస్త్రం. నలుపు రంగు శని భగవానుడికి ప్రతీక. శనిగ్రహం కర్మ, న్యాయం మరియు కష్టాలకు అధిపతి. నలుపు రంగు ప్రతికూల శక్తులను, దిష్టిని, చెడును తనలోకి పీల్చుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. ఇక తరువాత మనం తీసుకునే రెండవది లవంగాలు. అంటే 5 లవంగాలు తీసుకోవాలి. లవంగాలు వాటి ఘాటైన గుణం వల్ల ప్రతికూల శక్తులను దహించి వేసే శక్తిని కలిగి ఉంటాయి. ఇవి కార్యసిద్ధికి, మనలో సానుకూల శక్తిని పెంచటానికి సహాయపడతాయి. పంచభూతాలకు ప్రతీకగా 5 లవంగాలు ఉపయోగిస్తాము. ఇక తర్వాత వస్తువు నల్ల మిరియాలు 5. మిరియాలు కూడా వాటి ఘాటు స్వభావం వల్ల దిష్టిని, శత్రువుల చెడు ఆలోచనలను విచ్ఛిన్నం చేస్తాయి. ఇవి మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఇక ఈ పరిహారంలో వాడే చివరి వస్తువు నల్ల నువ్వులు. ఇవి శనిదేవుడికి, పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైనవి. నల్ల నువ్వులు మన కర్మఫలాలను, పితృదోషాలను, దీర్ఘకాలిక సమస్యలను తొలగించటానికి సహాయపడతాయి. అప్పుల బాధలు కూడా ఒక రకమైన కర్మబంధమే. ఈ వస్తువులన్నింటినీ కలిపి ఒక మూటలా కట్టడం ద్వారా మనం మన సమస్యలన్నింటినీ ఒక చోట కేంద్రీకరించి వాటిని మన నుండి వేరు చేస్తున్నామని అర్థం. ఇక ఈ 4 వస్తువులు తీసుకోవాలి. ఒక చిన్న నల్లటి వస్త్రం, కొత్తదైతే ఉత్తమం. రెండవది పువ్వు ఉన్న మంచి లవంగాలు 5. ఇక మూడవది మంచి నాణ్యమైన నల్ల మిరియాలు 5. ఇక కొద్దిగా నల్ల నువ్వులు. ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే adivaram amavasya రోజున సూర్యాస్తమయం అయిన తరువాత రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలి. ముందుగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ప్రశాంతమైన ఎవరూ లేని ప్రదేశంలో కూర్చోవాలి. మీ ముందు నల్లటి వస్త్రాన్ని పరిచి దానిలో మధ్యలో 5 లవంగాలు, 5 నల్ల మిరియాలు, కొద్దిగా నల్ల నువ్వులు పెట్టాలి. ఆ వస్తువులను చూస్తూ మీ కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, పితృదేవతలను మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఆ తరువాత మీ సమస్యను స్పష్టంగా చెప్పుకోవాలి. అంటే, ఓ దైవమా, నన్ను నా కుటుంబాన్ని పట్టిపీడిస్తున్న శత్రు బాధలు, తెలిసిన మరియు తెలియని శత్రువుల వల్ల కలిగే కష్టాలు, వారి కనుదృష్టి, వారు చేసే కీడు, నన్ను మానసికంగా కృంగదీస్తున్న ఈ అప్పుల భారం, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఈ వస్తువులలోకి ఆవాహన చేస్తున్నాను. ఈ సమస్యలన్నీ ఈ మూటతో పాటు నా జీవితం నుండి శాశ్వతంగా తొలగిపోవాలి అని బలంగా ఆర్తితో సంకల్పం చెప్పుకోవాలి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని గట్టిగా ఒక మూటలా కట్టాలి. ఇప్పుడు ఆ మూటను మీ కుడి చేతిలో పట్టుకొని మీ తల చుట్టూ అపసవ్య దిశలో 7 సార్లు తిప్పాలి. ప్రతిసారి తిప్పుతున్నప్పుడు నా సమస్యలన్నీ నన్ను వీడిపోతున్నాయి అని బలంగా అనుకోవాలి. ఇప్పుడు ఆ మూటను తీసుకొని వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇక ఆ మూటను ఇప్పుడు నేను చెప్పే ఈ 3 ప్రదేశాల్లో ఎక్కడైనా పడేయొచ్చు. ఒకటి నిర్మానుష్య ప్రదేశం, అంటే ఎవరూ తిరగని తొక్కని నిర్మానుష్య ప్రదేశంలో పడేయాలి. రెండవది ముళ్ళ చెట్టు కింద, ఒక ముళ్ళ చెట్టు మొదట్లో పడేసి రావచ్చు. లేదా పారే నీరు దగ్గర్లో పారే నది లేదా కాలువ ఉంటే అందులో వదిలేయటం ఉత్తమం. ఇక మూటను పడేసిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా ఇంటికి వచ్చేయాలి. వెనక్కి తిరిగి చూడటం అంటే మీరు వదిలేసిన సమస్యలను మళ్ళీ ఆహ్వానించినట్లు అవుతుంది. ఇక ఇంటికి వచ్చాక కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని మీ పూజ గదిలో దీపం పెట్టి మీ ఇష్టదైవాన్ని నమస్కరించుకొని అంతా మంచి జరుగుతుందని ప్రార్థించాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీపై ఉన్న ప్రతికూల శక్తుల ప్రభావం, దిష్టి, శత్రువుల పీడ తగ్గిపోతాయి. అప్పులు తీరటానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ ప్రయత్నాలకు అడ్డుపడుతున్న అదృశ్య శక్తులు తొలగిపోయి పనులలో విజయం లభిస్తుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. పూర్తి నమ్మకంతో చేయాలి. పరిహారాలు చేస్తున్న విషయాన్ని ఇతరులకు చెప్పకూడదు. గోప్యంగా చేయటం వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. పరిహారం చేశాక చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక ఈరోజు మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండటం మంచిది. ఈ సులభమైన పరిహారం ఆచరించటం ద్వారా adivaram amavasya యొక్క శక్తివంతమైన శక్తిని మీకు అనుకూలంగా మార్చుకొని సమస్యల నుండి బయటపడవచ్చు. భాద్రపద మాసంలో అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికాపురాణం పేర్కొన్నాయి. పూర్వం ఈ భూమి మీద జనం పుట్టటమే కాని మరణం లేక భూభారం పెరిగిపోతుంది.
ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు, ఈ జనం కేవలం పుట్టటం తప్ప ఇక్కడ నుండి వేరే లోకాలకు వెళ్ళకపోవటం వల్ల ఈ భూమండలమంతా భారం పెరిగిపోతుంది అని బ్రహ్మదేవుడితో చెప్పాడు. దానికి బ్రహ్మదేవుడు ఆ మహాశివుణ్ణి ఏదైనా మార్గం చెప్పమని కోరగా, ఇదే భాద్రపదమాస అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుని నుదుటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొచ్చింది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ మృత్యుదేవత ఈశ్వరునితో ఇలా అంది, తండ్రి ఈశ్వర, నన్ను ఏం చెయ్యమంటావు అని అడిగింది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెబితే అది చెయ్యి అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు, ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తున్నాను కాని చంపటం లేదు. ఈ రోజు నుండి ఆ జనాల్ని నువ్వు సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటన రాస్తాను. అలా ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణం తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తముల్ని మా లోకానికి పంపు అనగానే దానికి ఆ మృత్యుదేవత ఇలా అంటుంది, ఈ సంహారం నా వల్ల కాదు, అందరి శాపనార్థాలు నాకు తగులుతాయి, ప్రాణం తీసే ఈ పనిని నేను చెయ్యను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, నీకు పాపం అంటదు, సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపించాము, ఇది సృష్టి ధర్మం అంటాడు. అయినా మృత్యుదేవత వినలేదు. దానికి బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, తప్పక చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసెట్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లాడు. అందులో నుండి భయంకరమైన నిమిత్తువులు పుట్టుకొచ్చాయి. దాంతో మృత్యుదేవతతో బ్రహ్మ ఎలా అంటాడు, ఈ నిమిత్తువులు వెళ్ళి ప్రజల్ని పట్టుకుంటాయి, అప్పుడు ప్రజలు చస్తారు, నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరూ తిట్టరు అన్నాడు. ఈ నిమిత్తువులే రోగాలు కారణాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావటం, ప్రమాదం జరగటం, ఒకరినొకరు కొట్టుకోవటం, వారికి వారు ఆత్మహత్య చేసుకోవటం, ఇలా కారణాలు జనాలకు తెలుస్తాయి. ఇలా ఫలానా కారణం వల్ల జనం చనిపోయారని వారు అనుకుంటారు, కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవరూ నిందించరు అంటాడు. ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల వారు చనిపోతారు కాబట్టి నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నిమిత్తవులే రోగాలు కారణాలు అంటాడు. అందుకే ఎప్పటికీ ఎవరైనా చనిపోతే ఫలానా కారణం వల్ల చనిపోయారని జనం మాట్లాడుకుంటారు, కానీ మృత్యువు వారికి గుర్తురాదు, మృత్యువును తిట్టరు. కాబట్టి మృత్యుదేవత, ఈ నిమిత్తవులు నీ కన్నీళ్ల నుండి పుట్టాయి.
నీకు ఎటువంటి నిందా రాదు అంటాడు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తవులను పంపి రకరకాల కారణాల వల్ల వారు చనిపోగానే వారి ప్రాణాల్ని మృత్యుదేవత తీసేసేది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించటం మొదలుపెట్టారు. ఇక అప్పుడు లోకంలో మరణాలు ఎక్కువయ్యాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారు. దానికి ఆ మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవటానికి మృత్యుదేవత తన ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుందని గ్రహించాడు. ఇలా జనం వెంట వెంటనే చనిపోతుంటే దీనిని మహాలయము అంటారు. అంటే తొందరగా లయమవ్వటమని అర్థం. కాబట్టి ఇలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలా ఒక విధానాన్ని నేను ఈ రోజు నుండి ఏర్పాటు చేస్తాను అని ఈ రోజు అంటే భాద్రపద మాసంలో అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య రోజు ఈ వ్రతం చేస్తే వారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి చెప్పాడు. ఈ మహాలయ అమావాస్య రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటున విభూది పూసుకొని తరువాత త్రిమూర్తుల పటం పెట్టుకొని, అంటే మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులున్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేసి ఆ తరువాత 3 రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే కంద, బచ్చలి, తోటకూర లేక అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణువు యొక్క అష్టోత్తర శతనామాలు, ఈశ్వరుని యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరినీ అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు. ఇక ఈ కూరగాయలను స్వయంపాకంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులతో చెప్పిన రహస్యమిది. అలానే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజు వచ్చింది. ఇలా ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు 100 సంవత్సరాలు భూమిని కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ 100 సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది. ఆ జలప్రలయంలో లోకమంతా కొట్టుకుపోతుంది. దీనికి మహాలయము అని పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే 100 ఏళ్ళు అగ్నిలో కాలకుండా, 100 ఏళ్ళు వర్షంలో కొట్టుకుపోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళతాం. మళ్ళీ సృష్టి మొదలైందాకా ఆ మహాశివుడి దగ్గరే ఉంటాం. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది.
కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వారు నిండు నూరేళ్లు జీవించటంతో పాటు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులను భక్తితో ఇలా ప్రతి ఒక్కరూ పూజించటం చాలా మంచిది. ఇది ఆ మహాశివుడు చెప్పిన పరమ రహస్యం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా మూడు అద్భుత వరాలు పొందినట్లు సౌరపురాణం మరియు పద్మపురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పలు విధాలుగా స్తుతించింది. ఇక సూర్యభగవానుడు కాకిని ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేంటి అని అడిగాడు. దానికి కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుందంటున్నారు. నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి అని సూర్యుడితో విన్నవించుకుంది కాకి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఇంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకొని ఇలా అన్నాడు, ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక. కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం.
అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం ముద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి, వారికి సంతృప్తి కలుగుతుంది, వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వరం. ఇక రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుచుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుచుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండవ వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు రెండు వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనైశ్వరుణ్ణి ఇలా అడిగాయి, కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల వారి ఆకలి తీరుతుంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుణ్ణి కాకులన్నీ అడిగాయి. దానికి శనైశ్వరుడు ఇలా అన్నాడు, ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చాడు. ఇక అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టటం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన మూడు వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా 24 పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని.
కాబట్టి 12 స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, 10వ చూపు. అందులో 10వ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు కానీ రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా రవితో కేతువు కలిసినా ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన 4 లేదా 5 రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ మహాలయ అమావాస్య రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల వారు అందరూ కూడా బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదనపడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేశాక 2 నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. 2 నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే 2 లవంగాలు. మీరు 2 లవంగాలు తీసుకొని ఆ 2 లవంగాలు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకు చాలా ప్రత్యేకత ఉంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయాలి. ఇలా లవంగాలు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. 2 లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ 2 నిమిషాల్లో పోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాలో ఒక ముఖ్యమైన పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఇది బరువు తగ్గటానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, షుగర్, పంటి నొప్పి, కడుపు పూత లాంటి సమస్యలు దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల నోటిపూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటి వాటికి ఎంతో మేలు చేస్తాయి. లవంగాలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ మనకు రోగాలు రాకుండా సహాయం చేస్తాయి. అంతేకాకుండా లవంగాలలోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. లవంగాలు క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించటంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడేవారు లవంగాలు తీసుకోవటం వల్ల చాలా మేలు చేస్తాయి.
లవంగాలు ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో మేలు చేస్తాయి. అలానే లవంగాలు మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో 2 లవంగాలు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి.